ఒకరోజు రాజు కృష్ణదేవరాయలు తెనాలి రామకృష్ణను పరీక్షించాలని నిర్ణయించాడు. "రామకృష్ణా! మన కోటలో ఉన్న కోతికి పెళ్లి చేయాలి. ఆ వివాహానికి అవసరమైన ఏర్పాట్లు నువ్వు చూసుకో!" అని రాజు ఆజ్ఞాపించాడు. తెనాలి రామకృష్ణ రాజు మాటను వినగానే, చిరునవ్వుతో ఒప్పుకున్నాడు. "సరే మహారాజా! నాకు ఆ పెళ్లి కోసం 5 రోజుల సమయం ఇవ్వండి." తన ఇంటికి వెళ్లిన రామకృష్ణ అందరినీ పిలిపించి, "రాజు కోతికి పెళ్లి చేయమంటున్నారు. అందరూ తమ కోతులను తీసుకురండి. అవి పెళ్లి ఊరేగింపులో పాల్గొనాలి," అని ఆజ్ఞాపించాడు. ఐదో రోజు కోటలో కోతులతో నిండిపోయింది. కోతులు కోటలోకి వచ్చి చెలరేగి ఆడసాగాయి. రాజు కోటలో ఉన్న విలువైన వస్తువులు పాడయ్యాయి. రాజు కోపంగా రామకృష్ణను పిలిచి, "ఇది ఏమి చేస్తావు?" అని అడిగాడు. రామకృష్ణ చిరునవ్వుతో, "మహారాజా! కోతికి పెళ్లి అంటే ఇదే. వీటిని నియంత్రించడం అసాధ్యం. కాబట్టి ఈ పెళ్లి ఆపడం మంచిది," అని చెప్పాడు. రాజు రామకృష్ణ తెలివికి మెచ్చుకొని, పెళ్లి ఆలోచన వదిలి పెట్టాడు. అనవసరమైన పనులు చేయడానికి ప్రయత్ని.